లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బెంగళూరు బస్ స్టాండ్ మీదుగా వస్తుందంటే ఒక వేలాది మంది ఒక్కసారిగా జనం కదిలి వచ్చినట్లు ఉండింది. దీనికి అంతటికీ కారణం భారతదేశంలో ఉన్న ఐక్యతే మన అందరి బలమని తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో మనమందరము కలిసి ఉన్నాము, దేశం కోసం పుట్టాము, రేపు దేశం కోసమే సస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంత ఈరోజు దేశం కోసం త్యాగం చేసిన మురళీ నాయక్, అదేవిధంగా ఎవరైతే మన సచిన్ యాదవ్, వాళ్ళందరికీ పేరు పేరున మనం గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా కానీ ఏ సందర్భంలో కూడా కానీ దేశం కోసం పోరాడిన మహనీయుల కోసం మనం నిరంతరం గుర్తు చేసుకోవాలా. ఆ రోజు దేశ స్వరాజ్యం అలాగే రాలేదు. రెండు వందల సంవత్సరాల నిరంతర పోరాటం, ఆంగ్లేయులకు ఆఖరికి తరిమి కొట్టిన చరిత్ర భారతదేశ వీరులది, భారతదేశ ప్రజలది. భారతదేశ ప్రజలే ఆ రోజు ఆంగ్లేయులకు తరిమి తరిమి కొట్టాము, ఎక్కడ కూడా వెనకాడలేదు. భారతదేశంలో ఆ వీరత్వంలో ఆ రోజు గెలుపు పొందిన మదనపల్లికి ఒక ప్రత్యేక ప్రత్యేక ఉంది. జనగణమన దేశానికి మదనపల్లి నుంచి అందించాము, మదనపల్లికి సెల్ఫ్ రూల్మెంట్ మూమెంట్ ఇచ్చాము. ఈ దే మన దేశము మనం పాలించాలా, ఆంగ్లేయుల పాలన అవసరం లేదు. ఇదే కాకుండా భారతదేశానికి ఇక్కడ నుంచి ఒక సందేశం ఇచ్చిన చరిత్ర మదనపల్లిది. ఏ రోజు కూడా మదనపల్లికి ఏ ఒక్కరు కూడా తక్కువ చేసేదానికి వీలు లేదు. మదనపల్లి చరిత్ర ఎలా ఉందంటే భారతదేశం కోసం నిరంతరం పోరాడిన మదనపల్లి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ పౌరులుగా మనము ఈరోజు ఎంత మంచి ర్యాలీ చేశామంటే ఇది దేశానికి ఒక సందేశం ఇచ్చాము. ఈరోజు పహల్గాంలో అదేవిధంగా పుల్వామాలో జరిగిన దాడులకు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను, మన ఐబీ ఫోర్సెస్ ఇంకా చాలా చాకచక్యంగా చాలా ఇదిగా తెలివిగా ఉండాలా. వాళ్ళు ఒక్కసారిగా పహల్గాంలో ఎంటర్ అయినారంటే రేపు కచ్ ద్వారా గుజరాత్లో కూడా రావచ్చు. రేపు అదే కచ్ గుజరాత్ ద్వారా మహారాష్ట్ర బాంబేలో కూడా రావచ్చు. అదే ద్వారా కర్ణాటకలో కూడా రావచ్చు. ఎందుకంటే బార్డర్ ఏరియాస్లో మన సెక్యూరిటీ మిలిటరీ చాలా బాధ్యతగా భద్రంగా ఉంది. వాళ్ళ పిల్లలకు వాళ్ళ కుటుంబ సభ్యులకు వదిలేసి ఆడ కాపాడుతున్నారు. మన ఇంటెలిజెన్స్ ఇంకా పెంచాల్సింది అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మన దేశమే మన సర్వస్వం. మనం దేశం కోసం ఏనాడు ఏ సమయం ఏ సందర్భంలో కూడా కానీ వెనకాడేది లేదు. ప్రతి సంవత్సరం పద్నాలుగు ఆగస్టుకి మనం ఒక పండుగ వాతావరణం వాతావరణంగా జరుపుతాము. నిన్న సంవత్సరం ఏదైతే టిప్పు సుల్తాన్ మైదానంలో దాదాపు పదివేల మందితో జరిపాము. ఆ నాడిలో ఆ రక్తం కలిగిన మేము, భారతీయుల రక్తం కలిగిన మనము, కుల మతాలు ఈడ లెక్కలేవు. మన అందరి రక్తం ఒకటే, అది భారతీయుల రక్తం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ ఒక్కడి కూడా వెనకాడలేదు. రేపు దేశం కోసం వస్తే పాకిస్తాన్ అయితేనేమి, చైనా అయితేనేమి, ఏ దేశానికైనా కానీ నిలబడి రేపు ముందుగా మనం నిలబడి మన ప్రాణాలు త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సభ.